ఆంధ్రప్రదేశ్లో గత కొంతకాలంగా వలసల పరంపర కొనసాగుతూనే ఉంది. రాష్ట్రంలోని పలువురు ముఖ్య నాయకులు ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. గతంలో వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు అధికార పార్టీ tdp లోకి ఫిరాయించారు. ప్రస్తుతం పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. కొన్ని రోజుల క్రితం జరిగిన మంత్రివర్గ విస్తరణలో అధికార పార్టీ నాయకులకు కాదని వైసీపీ నుండి వచ్చిన నలుగురు ఫిరాయింపు ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు కట్టబెట్టారు. దీంతో tdp లో ఉన్న పలువురు ఎమ్మెల్యేలు పార్టీ అధిష్టానంపై బహిరంగంగానే అసహనంతో పాటు అసంతృప్తిని వ్యక్తం చేశారు. అసంతృప్తి చెందిన నేతల వరుసలో మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత ఎమ్మెల్యే modugula venugopal reddy కూడా ఉన్నారు. ఈయన గత కొన్ని రోజులుగా tdp అధిష్టానం తీరుపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. తాజాగా మేడే నాడు కూడా chandranna bheema pathakam వల్ల తన నియోజకవర్గంలో ప్రయోజనం శూన్యమంటూ ఎద్దేవా చేశారు. గత కొంతకాలంగా tdp అధిష్టానం తీరుపై అసంతృప్తితో ఉన్న మోదుగుల త్వరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సన్నాహాలు చేసుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి. పార్టీలో తనకు సరైన ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో పాటు పలు వ్యక్తిగత రాజకీయ కారణాల చేత ఆయన tdp పై ఆగ్రహంతో ఉన్నారు. దీంతో మరికొన్ని రోజుల్లో మోదుగుల వైసీపీలోకి చేరడం ఖాయమనే తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.